హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కాళ్ళ పులుసు చెప్తున్నాను. కాళ్ళు అంటే మన కాళ్ళు కాదండి, మేక కాళ్ళు. ఇవి తినడం వల్ల మన మోకాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి అంటారు, గుజ్జు పడుతుంది అంటారు మన పెద్దలు. అలాగే రొంప చేసిన వాళ్ళకి ఇది సూప్ కానీ కర్రీ కానీ చేస్తే వెంటనే తగ్గుతుందండి.
కావాల్సిన పదార్థాలండి: ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అంతా చింతపండు నానపెట్టి గుజ్జు తీసుకున్నానండి. తర్వాత సాల్ట్, ఇది దాల్చిన చెక్క, లవంగా పౌడర్ పౌడర్ చేసుకున్నాను. తర్వాత కారం, పసుపు, కాళ్ళు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెడదాం. కుక్కర్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను. కాళ్ళు కూరకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. రెండు నుంచి మూడు గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ మరిగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దామండి. కొంచెం వేగనిద్దామండి. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు టమాటా వేసి కొంచెం మగ్గనిద్దాం. టమాటా కూడా వేగిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా వేగిద్దాము. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్న కాళ్ళు కూడా ఇందులో వేసేద్దామండి. ఇది కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకు పడితే చాలా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేగనిద్దాం. వేగిందండి. ఇప్పుడు కారం, పసుపు కూడా వేసేద్దాం. రెండు చెంచాలు కారం వేసానండి, ఒక పావు చెంచా పసుపు. కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు కొంచెం చెక్క లవంగా పౌడర్ ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. చింతపండు గుజ్జు కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం నీళ్లు పోస్తున్నానండి. ఈ విజిల్స్ రావాలి కదా, నీళ్లు పోసి శుభ్రం కలపాలి. సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలండి, ముందుగా వేయకూడదు, ముక్క గట్టిపడిపోతుంది. తగినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర, స్మెల్ పడుతుందని చెప్పి వేస్తున్నానండి. టూ ఇప్పుడు ఒక నాలుగైదు విజిల్స్ రానిద్దామండి. కోతలు అయితే వచ్చాక మూత తీసానండి. ఇంకొంచెం దగ్గరికి అయితే ఉడకనిద్దాం. ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.